శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. మన వారాహిపీఠంలో ఈరోజు అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈరోజు అన్నదాతలు ఎవరో చూద్దాము. బి శ్రీనివాసరావు గారు అండ్ రాజ్యలక్ష్మి గారు అండి. వీళ్ళది ఏంటి అంటే అమ్మవారిని మొక్కుకున్న తర్వాత హెల్త్ ఇష్యూ క్లియర్ అయిందంటండి. వాళ్ళకి హెల్త్ బాగుందంట. అందుకని మన వారాహిపీఠంలో అన్నప్రసాదం పెట్టారనమాట. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే సిహెచ్ సంతోష్ గారు అండి. వీళ్ళు ఏంటంటే రాజమండ్రి నుంచి అన్నమాట. అలాగే మరొక అన్నదాత ఎవరంటే వెంకటేష్ గారు అనమాట, వైజాగ్ నుంచి అండి. వెంకటేష్ గారి పేరు మీద, అంటే వాళ్ళ హస్బెండ్ పేరు మీద వాళ్ళ వైఫ్ అండి రేవతి గారు అన్నప్రసాదం పెట్టించారనమాట, ఆయన బాగుండాలి అనేసి. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే తలాట మునీశ్వరరావు గారు అండ్ సత్యవేణి గారు అనమాట అండి. వీళ్ళు బందనపూడి నుంచి. మల్లికార్జున స్వామి అండ్ ఐశ్వర్య గారు పాప తల్లిదండ్రులు అనమాట. తన బర్త్డేని మన వారాహిపీఠంలో అన్నప్రసాదం పెట్టి చాలా అంటే చాలా మీనింగ్ఫుల్ గా సెలబ్రేట్ చేశారనమాట. కాబట్టి జాన్వీకి మీరు అందరూ కూడా హ్యాపీ బర్త్డే చెప్తూ అన్నదాత సుఖీభవ చెప్పాలన్నమాట. చెప్పండి ఒకసారి అందరూ, happy birthday Janvi, happy birthday నీకు అమ్మ, హ్యాపీ బర్త్డే జాన్వి తల్లి. నీకు వారాహి అమ్మ అనుగ్రహంతో జాన్వి నీకు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకు కూడా అన్నదాత సుఖీభవ అనమాట. అయితే మనకి ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళు బాగుండాలని మనం కోరుకోవాలి కదా. కాబట్టి ఇప్పుడు ఏం చెప్పాలి మనం అందరం? అన్నదాత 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 అన్నదాత. గట్టిగా అమ్మా, మీరు అందరూ చెప్పాలి గట్టిగా. అన్నదాత భవ సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ,
వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి. శ్రీమాత్రే నమః. ఎవరైతే అన్నప్రసాదం పెట్టారో వాళ్ళందరూ కూడా వారాహి అమ్మ అనుగ్రహంతో ఇలాగే బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు. అలాగే ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ మీ అందరికీ. చాలా మంది అన్నదాతలు ఉన్నారు కదా, ఇప్పుడు అన్నప్రసాదం పెట్టిన వీడియోస్ అన్ని కూడా మన కొత్త అకౌంట్ ఏదైతే ఉందో వారాహి Lakshmi prasanna అఫీషియల్ అనే కొత్త పేజ్ ఉంది, ఇన్స్టా పేజ్, అది అందరూ కూడా ఫాలో చేయండి. ఎందుకంటే ఇక నుంచి అన్నదానం వీడియోలు, అలాగే ఎవరికైతే మనం శారీస్ ఇస్తున్నామో ఆ వీడియోస్ అన్ని కూడా మన కొత్త అకౌంట్లో అయితే పోస్ట్ చేయబడతాయి కొత్త ఛానల్లో. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దాన్ని ఫాలో చేయండి.